కాకపోతే వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా ఏం జరిగిందనేటువంటిది కూడా ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఇరవై మూడులో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది. మొత్తం ఆ రోజు మేము మూడు వందల తొంభై నాలుగు ఒప్పందాలు చేసుకున్నాం. మూడు వందల తొంభై నాలుగు సంబంధించినటువంటి ఒప్పందాల విలువ పదమూడు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని చెప్పి చెప్పి అంచనా వేశాం. దానిలో ఆరు లక్షల పదహారు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు కల్పించగలమని చెప్పి చెప్తే మొదటి ఏడాదిలోనే నీలాగా ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం పది శాతం కాదు, మొదటి సంవత్సరంలోనే ఇరవై పర్సెంట్ చెప్పినటువంటి ఎంఓయూలు ఎంఓయూల్లో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల్లో ఇస్తామన్నటువంటి పెట్టుబడుల్లో లెక్కేసినటువంటి పెట్టుబడుల్లో ఇరవై శాతం మొదటి సంవత్సరమే కార్యరూపం దాల్చినటువంటి సంఘటన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సాధ్యపడింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. పరిశ్రమల శాఖ నేరుగా తొంభై తొమ్మిది ఒప్పందాలు చేసుకుంటే దాదాపుగా ninety one percent strike rate ఆ రోజు సాధించగలిగాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, తెచ్చినటువంటి పరిశ్రమల విషయంలో తీసుకున్నటువంటి సంస్కరణలు, దాదాపుగా తెచ్చుకున్నటువంటి ఒప్పందాలు, ఆ రోజు చేసుకున్నటువంటి ఒప్పందాల్లో నైంటీ వన్ పర్సెంట్ ఆ రోజు స్ట్రైక్ స్ట్రైక్ రేట్ రాగలిగింది. కాబట్టి ninety one percent strike rate సాధించగలిగామంటే విధానాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ ఒప్పందాలు జరిగినటువంటి రెండేళ్ల లోపనే దాదాపుగా తొంభైకి పైగా యూనిట్లు నిర్మాణం, ఆ తర్వాత వాటికి సంబంధించి ముప్పై తొమ్మిది కంపెనీలు వాణిజ్య కార్యకలాపాలు కూడా ప్రారంభించడం జరిగింది. పరిశ్రమల శాఖకు సంబంధించి మొత్తం పెట్టుబడుల్లో తొంభై ఒకటి పాయింట్ ఆరు శాతం అంటే దాదాపుగా ఆరు లక్షల ఒక్క వెయ్యి డెబ్బై ఒక్క కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులు ఏదైతే ఉన్నాయో, పెట్టుబడులకు సంబంధించినటువంటివి ఏదైతే ఉన్నాయో అవి వాస్తవ రూపం దాల్చాయని చెప్పి మేము చెప్పడం కాదు, చంద్రబాబే స్వయంగా చంద్రబాబు ప్రభుత్వమే దాని మీద ఒక ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. చంద్రబాబు హయాంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏడాదికి వచ్చినటువంటి పెట్టుబడుల సగటును చూస్తే పన్నెండు వేల కోట్ల రూపాయలు సగటున, ఐదు సంవత్సరాలకు సంబంధించి సగటున వచ్చింది పన్నెండు వేల కోట్ల రూపాయలు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండేళ్ల పాటు కోవిడ్ మహమ్మారి, అన్ని రకాలైనటువంటి ఎక్కడా కూడా అభివృద్ధి అనేటువంటిది కనిపించకుండా గ్రోత్ పడిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని లెక్కేసుకున్నా మేము ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐదేళ్లలో సగటున వచ్చినటువంటివి పదిహేను వేల ఏడు వందల కోట్ల రూపాయలు. కాబట్టి ఇది పరిశ్రమల విషయంలో మా ప్రభుత్వం ఉన్నటువంటి స్ట్రైక్ రేట్, మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి చొరవ, మీలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఓ బాకాలు ఊతలు కొట్టి లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్పి చెప్పి తీరా చూస్తే ఆ పర్సంటేజ్ రియలైజేషన్కి వచ్చేటప్పటికి చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి కాదు. ఏదైతే వాస్తవ రూపం దాల్చుతాయో, ఎక్కడైతే వాస్తవిక అంచనాలు ఉంటాయో వాస్తవిక అంచనాల ప్రకారం, ఆధారాల ప్రకారం వాటికి సంబంధించినటువంటి వాటి మీద నిర్ణయాలు తీసుకున్నాం. ఆ విధంగా పరిశ్రమలు తీసుకొచ్చాం, ఆ పరిశ్రమలు స్థాపించడం జరిగింది. ఈరోజు పెట్టుబడి సదస్సులు అంటే ఏంది? ఓ ఫార్స్గా మారిపోయినాయి. అంటే పెట్టుబడి సదస్సు అంటే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా, ఒక ఈవెంట్ షో లాగా తయారు చేశాను. వాస్తవ రూపం దాల్చాలన్న ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఇవి వాస్తవ రూపం దాల్చాలి అని అంటే ఏ విధంగా చేయాలి అనేటువంటి దానికి ఒక యాక్షన్ ప్లాన్ చేశాడు ఆయన.
దాంతో ప్రభుత్వం నుంచి ఒక మానిటరింగ్ సంబంధించిన కానీ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి ఒక ప్యానల్ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒకటి ఏర్పాటు చేశాడు. వాళ్ళందరూ కలిసి ఒక ఫాస్ట్ ట్రాక్ మార్గం, సింగిల్ విండో సిస్టమ్ని ఇంట్రొడ్యూస్ చేశారు. దాని ద్వారా ఎవరైతే భూ కేటాయింపులు కానీ క్లియరెన్స్లు కానీ ఒక టైం లైన్ పెట్టుకోవడం, ఆ టైం లైన్ లోపల ప్రతి వారం అవసరమైతే కూర్చోవడం, సమావేశం కావడం, ఎంత పురోగతి సాధించామనేటువంటిది అవసరమైతే ముఖ్యమంత్రి గారి జోక్యం ఉంటే ఆయన దృష్టికి తీసుకెళ్ళడం, వెంటనే ఆయన జోక్యం చేసుకున్న వాటిలో ఏదన్నా బాటిల్ నెక్స్ ఉంటే క్లియర్ చేయడం, దాని ద్వారా పరిశ్రమలకు సంబంధించినటువంటి ఏర్పాటుకి ఆ రోజు ఊపందుకున్నాయి. దానివల్లనే దాదాపుగా పారిశ్రామికవేత్తలకు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, ఒక్క ఫోన్ కాల్ దూరంలో నేను అందుబాటులో ఉంటాను మీకు అని చెప్పి చెప్పని చెప్పేవాడు. అందువల్ల ఆ రోజు ఆ వృద్ధి రేటు, ఆ స్ట్రైక్ రేటు సాధించగలిగాం.